తిరుపతి జిల్లా వరదైపాలెం మండలం చిన్న పాండూరు సమీపంలోని నక్కలమిట్ట కాలనీ వాసులు తమకు ఇంటి పట్టాలు మంజూరు చేయాలంటూ ఎంఆర్ఓ కార్యాలయం వద్ద తిరుపతి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాలగురవం బాబుతో కలిసి నిరసనకు దిగారు ఈ సందర్భంగా బాలగృహం బాబు మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలుగా నక్కలమిట్ట కాలనీలో వీరు స్థిర నివాసం ఉంటున్న వీరిని ఎవరూ పట్టించుకోవడం లేదని వారి గ్రామంలో వారికి కావాల్సిన విద్యుత్ నీరు రోడ్లు మౌలిక సదుపాయాలన్నీ కల్పించాలంటూ డిమాండ్ చేశారు లేకుంటే కార్యాలయం వద్ద వీరి సమస్య గురించి పరిష్కారం అయ్యేంత వరకు దీక్షకు దిగుతామని తెలిపారు ఈ సందర్భంగా నక్కలమిట్ట గ్రామానికి చెందిన నాయకురాలు గత పదిహేను సంవత్సరాల నుంచి ఎన్నో ఇబ్బందులు బాధలు పడ్డామని అయినా అధికారులు గాని పాలకులు గాని కనికన రావడం లేదని మాకు నివాసానికి పట్టాలు ఇవ్వాలంటూ ప్రభుత్వం ఇంట్లో మంజూరు చేయాలంటూ లేని పక్షంలో మీ వాసులందరూ ఎంఆర్ఓ కార్యాలయం వద్ద నుంచి కదిలే ప్రసక్తి లేదంటూ తెలిపారు మండలంలోని చిన్నపాండూరు గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి నక్కల గ్రామంలో దాదాపు ఎస్టీ కులానికి సంబంధించినటువంటి నక్కల వాళ్ళు దాదాపు పదహైదు సంవత్సరాల నుంచి అక్కడ వాళ్ళు కూర్చొని వాళ్ళకి ఉద్దేశాలను లేకుండా అక్కడ వాళ్ళు జీవిస్తూ ఉంటే ఆ రోజు నుంచి కూడా వాళ్ళకి పాఠాలు ఇప్పించాలని చెప్పి ఎమ్ఆర్ఓ గారిని కావచ్చు ప్రభుత్వ అధికారులు కావచ్చు ప్రభుత్వ ఎమ్మెల్యేలు కావచ్చు ప్రతి ఒక్క ప్రతి ప్రభుత్వ యంత్రాంగాన్ని అందరూ కూడా వాళ్ళు ఎన్నోసార్లు కోరడం జరిగింది కోర్టులో కూడా ఆర్డర్ తీసుకురావడం కూడా జరిగింది అయినా కూడా వాళ్ళని కనికరించకుండా ఈ ప్రభుత్వ అధికారులు ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఏ ఒక్కరు కూడా దానిపైన స్పందించుకుంటూ పోవడం చాలా శోచనీయం నేను ఖచ్చితంగా చెప్తున్నాను నేను జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఈరోజు వాళ్ళ తరపున నేను మాట్లాడుతున్నాను వారికి ఖచ్చితంగా కాన వారికి ఇంకో రెండు మూడు రోజుల లోపలకైనా వాళ్ళకైనా న్యాయం జరగకపోతే వాళ్ళకి పట్టాలు ఇచ్చేటటువంటి ఒక కొలికి రాకపోతే ఎక్కడే కూర్చొని చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తా ఉన్నాను మొక్క వాళ్ళకి నీళ్ళు లేవు తినడానికి తిండి లేదు వాళ్ళకి కరెంటు లేదు వాళ్ళకి ఇల్లు లేదు వాళ్ళకి వాకిలి లేదు ఏది లేకుండానే వాళ్ళకి గుర్చులతో ఎన్ని సంవత్సరాలు బతకాలి ఈరోజు భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి బిడ్డకి కూడా ఇళ్ల స్థలాలు కల్పించాల్సిన బాధ్యత ప్రతి ప్రభుత్వం ప్రభుత్వంపైన ఉంటుంది ప్రభుత్వ పైన ఉంటుంది కానీ మన కంటి ఎదురుగానే పదహైదు సంవత్సరాలుగా వారు బాధపడతూ ఉంటే చూసి చూసి వారిని హేళన చేసి చేయడం తప్ప వాళ్ళని అవమానపరచడం తప్ప వాళ్ళని కొట్టించడం తప్ప వాళ్ళపైన తప్పుడు కేసులు పెట్ట పనాయించడం తప్ప మీరు చేసినటువంటి పని ఏందో నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాను ప్రభుత్వ అధికారులు ప్రశ్నిస్తూ ఉన్నాను నేను కలెక్టర్ గారు కూడా వారి దృష్టి గారి దృష్టి తీసుకున్నప్పుడు కలెక్టర్ గారు వారికి ఇమీడియట్గా శాంక్షన్ చేసి వాళ్ళు చేయండి వాళ్ళకి పట్టాలుషిషి చేయండి అని చెప్పి కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది జాయింట్ కలెక్టర్ గారు అదే మాట చెప్పడం జరిగింది వీళ్ళని ఎంక్వైరీకి తీసుకుని వచ్చి ఎంక్వైరీ చేసి వాళ్ళకి రిపోర్ట్ పంపించమంటే ఇంతవరకు కూడా పంపించలేదు ఇప్పటికీ దాదాపు ఆరు ఏడు నెలలు అవుతా ఉంది నేను దీన్ని తీవ్రంగా నేను చెప్తా ఉన్నాను వీళ్ళకి ఈ రోజు నుంచి ఖచ్చితంగా వారు ఇక్కడే కూర్చొని ఇక్కడే భోజనాలు కావచ్చు ఇక్కడే అన్ని చేసుకొని ఇక్కడే టెంట్ వేసుకొని వారికి న్యాయం చేసేంత వరకు కూడా పోరాడతాన్ని చెప్తే తెలియజేసుకుంటాను వైస్ ప్రెసిడెంట్ నేను అరవై ఆరు మండలం తిరిగిన దాన్ని ఏ మండలంలో ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ పోతుండే మనిషిని ఈ పొద్దు ఈ పాల మండలానికి వచ్చి నేను పదహైదు సంవత్సరాలు అయిపోయింది మాణిక భాష మా పెద్దనాయన నాకు కూడా మా చిన్నయన దాని కూడా మా నాయన ఐదు మంది అన్నతమ్ముళ్ళు ఆ కాలం నుంచి కూడా ముచ్చినాడు చిన్న దెబ్బ తిన్నా కొట్టేది రైతులు తరివేసేది కొట్టేది తరివేసేది కొట్టేది కాల్చేసేది ఇలాగ పరిస్థితుల్లో నేను అడుగు పెట్టి పదహైదు రోజులు ఉండదన్నారు పునాది చేసి ఫ్యాక్టరీ కట్టాలన్నారు ఆ పునాది రోజు నేను వచ్చానక ఆ పొద్దుంచి నాకు దెబ్బలు పండే వడ్డే పాలమోళ్ళు రెండు వందల యాభై మంది వచ్చి దుమ్ము దుమ్ముగా కొట్టేశారు కాళ్ళు చేతులు ఇచ్చేశారు కలకాయ అది ఆంజనేప పగలు కొట్టేశారు కొట్టేసి వాడు ఇప్పుడు కూడా చెవుడి కూడా అయిపోయాడు ఇదిగో నన్ను కొట్టేసాడు నా అల్లుడిని వర్గించం మీద కొట్టేశారు ఇలాంటి బెడ్ల పండుకొని పదహైదు సంవత్సరాలు అయింది ఇప్పుడు గుడ్డి దాని గుడ్డి దాని అయిపోయినా ఒక జిల్లా కలెక్టర్ కాదు చిత్తూరు వంద సార్లు పోయి ఉంటాను హైదరాబాద్ వంద సార్లు కర్నూలు కడప ఇంకా హైదరాబాదు ఇంకా ఢిల్లీ ఇవన్నీ తిరిగినాను పట్టాలు ఇస్తారని చెప్పి పైనుంచి ఆర్డర్ కూడా తెచ్చి కలెక్టర్ గారికి పంపిస్తే తొందరలో పట్టాలు ఇమ్మన్నారు పదైదే పదహైదు రోజుల పట్ట ఇవ్వని కాగితంలో ఉన్నది వీళ్ళు ఏం చేశారు ఆ కార్యక్రమాన్ని చిత్తగుడ్లో పారేసినారో ఎక్కడ పారేసినారో ఈ తహసీల్దార్ ఆఫీసు అంత మోసము ఈ వరదాపాలెం అంత మండలము ఏ జిల్లాలో లేదు ఏ మండలాల లేదు ఇది ఒకటే మోసపోయిన మండలం కానీ నేను చెప్తా ఉన్నా పదహైదు సంవత్సరాలు పూలరాడి పడిన శమశ అర్జులు ఇచ్చి ఇచ్చి ఇవ్వరే చేసి వంద అందులు ఇచ్చి ఉండ ఎంఆర్ఓకి ఇచ్చిండా ఆర్ఐకి ఇచ్చి ఉండేకి ఇచ్చి ఉండ సర్వేర్లకు ఇచ్చిండా వంద సార్లు వచ్చి ధర్నా చేసి కాకి కట్టలు కట్టలు ఇచ్చి ఉండ పట్టాలు అయిపోయినాయి అని కూడా పాత ఎంఆర్ఓ ఉన్నప్పుడు కూడా పట్టాలు ఇచ్చే పని కూడా ఇచ్చేసి ఉండ అవి కూడా లిస్ట్ ఉండదు అయ్యి చూపిస్తే ఇప్పుడు మీరు ఉండదు ఆ పట్టాలు కూడా అయిపోయిందేమో అది ఏం చేశారో నాకు తెలియదు నేను మాత్రం ధర్నాలో కూకుంటూ ఉండ సత్యది బత్యది నేను వెనకాడు నా సంగతి ఢిల్లీ తాక నేను ఈ పొద్దుంచే ఇక్కడ ధర్నా పెడుతుండా మూడు రోజుల్లో మాకు రెస్పెండ్ రావాలా పట్టాలు మీకు ఇచ్చేస్తున్నావు మీరు ఏ భయపడి మాకు చెప్తేనే మా జనాన్ని తీసుకొని ఇంటికి పోతా లేదంటే ఇక్కడే మా ఇల్లు ఇక్కడే మా సోటు ఇక్కడే మా బాత్రూము ఇక్కడ మా వంటలు